నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరేం పేరండి?
మా పేరు వి రామకృష్ణ,
ఎక్కడి నుంచి వచ్చారండి?
విశాఖపట్నం.
విశాఖపట్నం నుంచి వచ్చారు. ఓకే అండి. ఇక్కడ ఇప్పుడు మీరు ఏదైతే వచ్చారో Dr Jamal Khan sir Orissa బార్డర్లో ఉన్న ఇస్మాయిల్ నగర్కి వచ్చారు మీరు. అంటే ఇంతకుముందు ఇక్కడికి మీరు విజిట్ చేశారా?
నేను ఇక్కడ రావడం కారణం 2011లో నాకు GBS అంటే గిలియన్ బారే సిండ్రోమ్ అని ఒక వైరస్ వచ్చింది.
ఓకే. ఓకే.
దానివల్ల నేను ఒక 6 మంత్స్ మంచంలో నుంచి నడవలేని పరిస్థితులు ఉన్నా.
ఆ వైరస్ డిసీజ్ వల్ల మీరు 6 మంత్స్ వరకు బెడ్ మీద ఉన్నారు.
బెడ్ మీద ఉన్నా.
ఓకే.
బెడ్ మీద ఉంటే మా ఫ్రెండ్ ఒక ఆయన డిఎస్పీ గారు మీ అడ్రస్ ఇచ్చాడు.
అచ్చా! ఓకే.
ఆయన డిఎస్పీ గారు స్వయంగా తీసుకొచ్చి ఫస్ట్ టైం 2011 ఏప్రిల్లో వచ్చింది. అది మర్చిపోయిన రోజు నాకు, ఏప్రిల్ 11.
అలానా? ఓకే.
అప్పుడు 6 మంత్స్ మీది వాడిన తర్వాత క్లారిటీగా రోజు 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 ఇంప్రూవ్ అయ్యి నడక నీట్గా వచ్చింది.
ఆ! అవును. ఓకే. అంటే మన దగ్గరికి వచ్చే ముందు వేరే హాస్పిటల్స్ ఎక్కడికైనా వెళ్ళారా అండి?
ఇండస్ వైజాగ్ ఇండస్ హాస్పిటల్లో సత్యనారాయణ గారని ట్రీట్మెంట్ చేశాడు.
ఆ! ఓకే. ఆ!
ఒక 25 డేస్ అడ్మిట్ అయినా.
ఓకే.
ఆయన ఏమన్నాడంటే ఖాళీ ధైర్యం చెప్పాడు నాకు, నువ్వు నడుస్తారో బాబు అని.
హ్మ్. అచ్చచ్చచ్చచ్చా!
అలా 1 or 2 months తిరుగుతుంటే ధైర్యం చెప్తుకొచ్చాడు.
ఓకే.
తర్వాత డిఎస్పీ గారి ఫ్రెండ్ ద్వారా మీ దగ్గరకు వచ్చి వాడిన తర్వాత 4th మంత్లో కొద్దిగా నడవడం మాకు స్టార్ట్ అయింది.
అవును. మన దగ్గర ఇక్కడికి వచ్చిన తర్వాత మందులు వాడిన తర్వాత.
వచ్చిన తర్వాత 1.5 మంత్ తర్వాత స్టార్ట్ అయింది, రిలీఫ్ అయింది.
ఓకే. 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 ఆహా! అంటే ఇంతకుముందు మీ పొజిషన్ ఎలా ఉండేనండి? అంటే ఇప్పుడు ఆ వైరస్ డిసీజ్ ఏదైతే ఉందో, ఆ వైరస్ డిసీజ్ మీద ఉన్న వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడతారు.
మీ మెడిసిన్ వాడక ముందు
లేవలేని స్టేజ్‌లో ఉంటారు. అంటే అప్పుడు మీ స్టేజెస్ ఎలా ఉండే?
మా స్టేజ్ మంచం పరిమితం, టోటల్ మంచం మీదనే, కంప్లీట్ బెడ్ మీదనే.
మంచం మీదనే ఉండే. మొత్తం కంప్లీట్ బెడ్ మీద. స్పర్శ ఉండేనా అండి బాడీ మీద?
స్పర్శ ఉంటుంది కానీ గ్రిప్ ఉండదు,
ఆ! ఆహా! స్పర్శ ఉంటది గానీ అచ్చచ్చ!
గ్రిప్ ఉండదు. చీమను కూడా గ్రిప్ ఉండదు, చీమను కూడా చంపలేము.
గ్రిప్ ఉండదు. ఓకే. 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 ఓకే.
స్పర్శ అంతా ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉందండి మరి?
ఇప్పుడు 95% మాది బిజినెస్ అండి, మాది బాగా బ్రహ్మాండం చూసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం జాబ్ చేస్తున్నారండి? ఓకే. ఓకే. మీ బిజినెస్ మీరు మంచిగా చేసుకుంటున్నారు. ఓకే అండి.
మీ దగ్గర వాడిన తర్వాత డాక్టర్ గారు మళ్ళీ నాకు ఒకసారి నేను వెళ్ళాను నడుచుకుంటూ వెళ్తే ఆయన నన్ను చూసి వచ్చేది రామకృష్ణ కాదా అని కన్ఫ్యూజ్లో పడ్డాడు డాక్టర్ సాబు.
ఆ! ఓకే. ఆహా! ఆ! <laughs> డాక్టర్ సాబ్. అలానా?
ఆయన నన్ను అడిగిన తర్వాత సార్ ఇలా ఉంది, ఇంత రికవర్ ఉందంటే, ఏ బాబు నీకు ధైర్యం చెప్పా కానీ నువ్వు నడుస్తూ నేను ఊహించలేదు, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, నువ్వు వాడిన మెడిసిన్ ఏదో అదే కంటిన్యూ చేసుకో అని ఆయన న్యూరో సర్జన్, ఆయన
ఆ! ఆ! ఓకే అండి. ఓకే.
చాలా పెద్ద డాక్టర్ ఆయన సత్యనారాయణ గారు, ఇండస్ అధినేత.
అచ్చా! ఓకే. అంటే మీరు నిమ్మలం అయిపోయి ఇంకా మీ తరపు నుంచి ఎవరైనా రిఫర్ చేశారా?
చాలామందికి రెఫర్ చేసే ఈ 10 years లోపల మళ్ళీ ఇప్పుడు మా బంధువు ఒక ఆమె ఉంటే ఆవిడ కూడా నేనే స్వయంగా తీసుకొచ్చాను.
అచ్చా! అచ్చచ్చచ్చ! ఇప్పుడు కూడా ఒక వేరే పేషెంట్‌ని తీసుకొచ్చారు. ఆ! చాలా మంచిదండి. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
చాలా బాగా పనిచేసిందండి.
ఆ! ఓకే అండి. Thank you అండి.
నేను నడుస్తానని కూడా ఊహించలే ఇంట్లో ఎవరు కూడా.
హుహు.